హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఇక్కడ ఏంటంటే అమ్మ చైర్స్ కొనాలని చూస్తుందండి. కాకపోతే రేట్ ఎక్కువ చెప్తున్నాడు, 1200 చెప్తున్నాడు ఆ రెండు కలిపి. ఇంతకుముందు అమ్మ వాళ్ళ ఇంట్లో 4 కుర్చీలు ఉండేవి. ఈ మధ్య ఏమైందంటే 2 కుర్చీలు అయితే ఇరిగిపోయాయి. అందుకోసమని చూస్తుంది, కాకపోతే రేటు కుదరలేదు. ఇంకా సరేలే, ఇంకా చాలామంది వస్తుంటారులే అప్పుడు తీసుకోవచ్చని వదిలేసింది అనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా నాకు ఇంట్లో పని అంతా అయిపోయిందండి. ఇంకా మామూలుగా చూద్దామని నేను వచ్చేసాను అనమాట ఇక్కడికి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఒక చిన్న విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఎందుకంటే ఒక విషయం గురించి మీకు చెప్పాలి పర్టికులర్గా. పదే పదే నాకు జరుగుతుందన్నమాట ఆ విషయం. అందుకని నాకేంటంటే గట్టిగా నమ్మకం వచ్చేసింది, ఎవరైనా ఒక మాట అన్నారంటే అది మన జీవితంలో జరుగుద్ది అని చెప్పేసి నాకు అర్థమైపోయింది. అది ఏంటి అనేది చూద్దామా. నేను ఫస్ట్ కన్సీవ్ అయినప్పుడు అండి ఏమైందంటే, అప్పుడు నాకు 4th month వచ్చేసిందనమాట. నేను ప్రెగ్నెంట్ అప్పుడు 4th month రాగానే నేను మామూలుగా మా అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు వస్తున్నాను మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి, అంటే మా ఇంటికి వెళ్ళడానికి. ఇంకా అప్పటికి మేము వేరుపోయి ఉన్నాము. వేరే ఇంట్లో మేము కొత్తగా స్టార్ట్ చేసామన్నమాట. మా హస్బెండ్ నేను ఇద్దరం కలిసి ఒక ఇంట్లో ఉన్నాము. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో అన్నం తినేసి మేము చాలాసేపు అయింది వచ్చి నేను. ఇంకా మా హస్బెండ్ ఏంటంటే డ్యూటీ నుంచి వచ్చారు నన్ను తీసుకెళ్ళడానికి ఇంటికి. వచ్చి ఇంక మా అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి నేను చెప్పులు వేసుకొని బయటకు వచ్చానండి. కొంచెం స్టెప్స్ ఉంటాయి కిందకి. స్టెప్స్ ఉండటం వల్ల ఏంటంటే నేనేం చేసా, చెప్పులు వేసుకున్నాను కదా, పడ్డాను అనమాట. బోర్ల పడేసరికి నాకు పడ్డం పడ్డం బోర్ల పడ్డానా, ఇంకా బేబీ కూడా అంటే నలిగిపోయిందంట పొట్టలో. డాక్టర్ గారు చెప్పారు చిన్న చిన్న ముక్కలు అయిపోయింది అని చెప్పేసి. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా మామూలుగా అదే అబార్షన్ అయిపోయిందండి. ట్యాబ్లెట్స్ అవన్నీ తీసుకున్నాము. దరిసి వెళ్ళి ఝాన్సీ హాస్పిటల్ అని అక్కడికి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళాక ఆమె అవన్నీ రావడానికి కూడా ట్యాబ్లెట్స్ అవన్నీ ఇచ్చింది. నాకు అవన్నీ వేసుకున్నాక బాగా మంపు తేలిపోయిందండి ఆ ట్యాబ్లెట్స్కి. ఇక సరే అని చెప్పేసి మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోతారు కదా, ఉన్నది నేను ఒక్కదాన్ని అని చెప్పేసి డోర్ గడిపెట్టుకొని నిద్రపోయానండి. ఆ నిద్రపోయినప్పుడు ఏం జరిగిందంటే, మామూలుగా మా ఇంట్లో ఒక వ్యక్తి అనమాట, నేను చెప్పట్లేదు ఎవరని, గెస్ చేసేవాళ్ళు ఉంటే గెస్ చేయండి. మా ఇంట్లో ఒక వ్యక్తి ఏంటంటే నన్ను చూడడానికి వచ్చారండి. చూడడానికి వచ్చినప్పుడు ఏమైంది, నేను ఆల్రెడీ ట్యాబ్లెట్ వేసుకోవడం ఉండడం వల్ల నాకు మంపుగా ఉంది. అంటే అంత బాగా అవతల వ్యక్తి నన్ను పిలుస్తుందని తెలియకుండానే నేను నిద్రపోయాను అనమాట. అంటే ఇప్పుడు మనల్ని ఎవరైనా పిలుస్తున్నారని నేను కూడా ధ్యాస లేకుండా మైమరిచి నిద్రపోతాం కదా మనం కొన్నిసార్లు. ఆ ట్యాబ్లెట్స్ దెబ్బకి నేను అలా నిద్రపోయాను. అవతల వ్యక్తి వచ్చినప్పుడు ఏంటంటే నన్ను పిలిచారనమాట. డోరు కొట్టి చాలాసార్లు పిలిచారంట. కాకపోతే నాకు ఆ నిద్రలో ఉండటం వల్ల నేను అసలు లేయలేదు. లేనప్పుడు ఏం జరిగింది, ఇక్కడ మా హస్బెండ్ అయితే సరుకులు తీసుకొచ్చారండి. ఆ వీడియో చేద్దామని కూర్చున్నానా, కరెంటు పోయిందనమాట. అందుకని మామూలుగానే చూపిస్తున్నాను. ఇంకా ఆ తర్వాత కంటిన్యూ చేద్దాం మనము. చెప్పాను కదా నేను ఆ డోర్ కొట్టినా కూడా లేవలేదు అని చెప్పేసి. ఇంకా సరే అని ఆ వ్యక్తి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయారండి. ఇంటికి వెళ్ళిపోయారనమాట. ఇంటికి వెళ్ళాక ఏమైంది, మళ్ళీ వచ్చారు నా కోసం, నన్ను పలకరియడానికి. అప్పటికొచ్చేసి టైం వచ్చేసి 5 అయిందండి. నేను లేచి ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్న ఆ టైంలో వచ్చారనమాట. నేను వచ్చాను, నువ్వు గడి తీయలేదు, నిద్రపోతున్నావు, అంత అంటే అంత నిద్రపోతున్నావా లేదంటే నటిస్తున్నావా కావాలని అని చెప్పేసి అన్నారనమాట. లేదు నేను అలా ఏం చేయలేదు, నాకు బాగా మంపుగా ఉంది, ఇప్పటికి కూడా నాకు మంపుగానే ఉంది, కాకపోతే పని చేయాలి కాబట్టి అంట్లు అన్నీ ఉన్నాయి, అందుకని నేను లేచాను, నాకు మెలకు వచ్చింది అని చెప్తే నాకు అంటే ఆ వ్యక్తి నమ్మలేదు నన్ను. అంటే నేను పిలుస్తున్నా కూడా నువ్వు కావాలని డోర్ తీయకుండా నిద్రపోతున్నావు అని చెప్పేసి అనిందనమాట నన్ను. అనేసరికి నేను లేదు అదేం కాదు అని చెప్పేసి అంత వాదించినా కూడా వినకుండా ఏమన్నారంటే, నీకు ప్రెగ్నెన్సీ పోయిందే మంచిదయింది, లేకుంటే బొచ్చులు పడతావు అని చెప్పేసి అన్నారండి. అది అంటమే కాకుండా ఏం పెట్టింది శాపము, నీకు ప్రెగ్నెన్సీ వచ్చినా నిలబడదు అని పెట్టిందండి. ఆ ఫస్ట్ ఫస్ట్ పెట్టడం కానుంచి ఇప్పటికి నాకు నిలబడలేదండి. ఆ మాట నాకు నిజంగా ఆ శాపం అనేది ఫలించిందేమో. నిజంగా ఫ్రెండ్స్ చెప్పండి మీరు, అలాంటి శాపాలు ఫలిస్తాయా అనేది. అప్పటి నుంచి ఇప్పటికీ నాకు అదే మాట మీద నమ్మకం ఉందండి. ఆ వ్యక్తి పెట్టింది, నీకు పిల్లలు పుట్టరు, ఒకవేళ నీకు కన్సీవ్ అయినా సరే నీకు అది నిలబడదు అని చెప్పేసి అన్నారండి. ఆ క్షణం నేనైతే అసలు ఇంకక్కడే కూర్చుని పోయానండి. అంత బాధ, గుండెల్లో బాధ. ఎందుకంటే నేను అప్పటికి ప్రెగ్నెన్సీ పోగొట్టుకుని చాలా బాధపడుతున్నాను కదా, ఆ మనిషికి ఆ బాధ అనిపించలేదన్నమాట. నేను కావాలని చేసిందే అంటుంది కానీ ఎందుకు నిజంగానే ఆ అమ్మాయి బాగలేదు కదా, నిద్రపోతుందేమో, ఎప్పుడైనా మనం బాగలేనప్పుడు ఎలా నిద్రపోతాము, బాగా నిద్ర వస్తుంది కదా, అవునా కాదా అనేది కమెంట్ చేయండి. ఇంకా నాకైతే భలే బాధ అనిపించింది. మా హస్బెండ్కి కూడా చెప్పాను, తనేం అనలేదులేండి, ఎందుకంటే అది వేరే కథ. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా నాకైతే భలే బాధ అనిపించింది. నేను వదిలేసాను దాని గురించి. అందుకని అప్పటి నుంచి ఇప్పటికీ నాకు ప్రెగ్నెన్సీ అనేది నిలబడలేదండి. నిజంగా ఎదుటి వాళ్ళు మాట్లాడే మాట కొంచెం ఆలోచించి మాట్లాడాలన్నమాట. అవునా కాదా అనేది కమెంట్ చేయండి. నాకైతే ఇప్పటికీ ఆ మాట అంటేనే భయం వేసిద్దండి. నిజంగా నా జీవితంలో జరిగిందేమో ఆ మాట అనేది భయంగా ఉందన్నమాట. కొంతమంది శాపాలు అయితే ఫలిస్తాయండి నాకు తెలిసినంతవరకు. శపించటము, శాపించటము అవన్నీ అయితే ఎవరు చేయకండి దయచేసి. ఎందుకంటే అందరూ మీ పిల్లలే, మన పిల్లలు అనుకుంటే అలాంటి మాటలు అయితే రావు కదా, అవునా కాదా?
నేను వచ్చేసి ఏంటంటే ఇక్కడ మా హస్బెండ్ అయితే సర్టిఫికేట్లు చూడమన్నారండి. ఇంకా నేను డిగ్రీ కడుతున్నాను అనమాట. ఈ ఇయరు డిగ్రీ చదువుకోవాలనుకుంటున్నానండి. మా హస్బెండ్ని అయితే అడిగాను అనమాట, ఓకే అన్నారు. ఇంకా మార్నింగ్ వచ్చేసి ఏంటంటే పప్పు చేశానండి. మధ్యాహ్నం మా హస్బెండ్ అయితే ఇంటికి రాలేదు తినటానికి. ఆ అన్నం అలానే ఉందా, నేనైతే కొంచెమే తిన్నాను, ఆకలి అనిపించలేదు. ఇంకా పప్పు ఉంది, అన్నం ఉంది, కొంచెం వండుతాను. నేనైతే మధ్యాహ్నం అన్నం తినేసి మా హస్బెండ్కి కొంచెం వేడి అన్నమే పెడతాను. ఎందుకంటే కొంచెం అంటే వాళ్ళు బయటికి పోయి పనిచేసేవాళ్ళు కాబట్టి ఇదంతా తినలేరు, చల్లగా ఉంటుంది. అది కాక వాతావరణం కూడా చల్లగా ఉంది కాబట్టి. ఇంకేంటంటే పప్పు ఉంది కాబట్టి నేను కొంచెం చికెన్ తీసుకురమ్మన్నాను, ఫ్రై లాగా చేసుకుందాము. ఆ చికెన్ పకోడీ తెస్తే ఎటు సరిపోదండి అసలు. 100 రూపాయలకి తెచ్చుకున్నా కూడా తిన్నట్టు ఉండదు. అదే మనమైతే ఒక 100 రూపాయలకి చికెన్ తెచ్చుకున్న హ్యాపీగా పొట్ట ఫుల్ అయిపోయిద్ది. అందుకని చెప్పేసి నేను బయట నుంచి చికెనే తెప్పించానండి. లేదంటే ఎప్పుడు చికెన్ పకోడీ తెప్పిస్తాను. ఈసారి చికెన్ కాబట్టి నేనే చేస్తున్నాను అనమాట. ఇలాంటి శాపాలు అనేవి ఫలిస్తాయా లేదా ఫ్రెండ్స్ చెప్పండి. నాకైతే నా జీవితంలో నాకు జరిగిందనే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది అనేది కమెంట్ చేయండి. ఆ తర్వాత వచ్చేసి మీకేమైనా జరిగితే మీ జీవితంలో తప్పకుండా షేర్ చేయండి. ఓకే, that's for blog అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much.